వరంగల్ ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్వాసితులు వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ నగరానికి కొత్త మాస్టర్ ప్లాన్ రూపొందించింది. ఇందులో భాగంగా వరంగల్ మండలంలోని ఆరెపల్లి, పైడిపల్లి, కొత్తపేట గ్రామాల మీదుగా 200 అడుగుల ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన రహదారికి ప్రతిపాదనలు చేసింది. దీని కారణంగా విలువైన భూములు కోల్పోతున్నామని ఆరెపల్లిలోని బాధిత రైతు కుటుంబాల సభ్యులు తమ పంట పొలాల్లోనే సకినాలు చేస్తూ నిరసన తెలిపారు. కొత్త మాస్టర్ ప్లాన్ వెంటనే రద్దు చేసి ముందుగా ప్రకటించిన దానిని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
రెండు పంటలు పండే భూమిని వదులుకోలేకపోతున్నాం. మాకు వేరే జాబులు కానీ ఏమి లేవు. మాకు ఈ భూమి మీదనే ఆధారపడి ఉంటున్నాం మేము. ఇప్పటికే పిల్లలు చదువులకు దానికి దీనికి ఈ భూమిలో పండే పంట డబ్బులు పెట్టే ఫీజులు కట్టగలుగుతున్నాం. ఈ భూములు పోతే మాత్రం మా పిల్లల బతుకులు మా బతుకులు రోడ్ల మీద పడ్డట్టే అవుతుంది. మాకు ఉన్నది 4 ఎకరాలు, 4 ఎకరాలలో 3 ఎకరాలు పోతుంది భూమి. ఉన్న ఎకరంతో మేము ఎట్లా బతకాలి?